ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఏలూరు జిల్లా వ్యాప్తంగా కార్గో డోర్ డెలివరీ మాసోత్సవాల సందర్భంగా ఈరోజు ఏలూరు జిల్లా ప్రజా రవాణా అధికారి ఎన్వీఆర్ వరప్రసాద్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. అందులో భాగంగా మాట్లాడుతూ ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలో ప్రయాణికులు క్రిస్మస్, నూతన సంవత్సర, సంక్రాంతి సందర్భంగా బంధువులకి, మిత్రులకి, శ్రేయోభిలాషులకు శుభాకాంక్షలతో పాటు ఆత్మీయతను అందించే విధంగా కొన్ని ఆహార పదార్థాలు మరియు వారి అభిమానానికి తగిన విధంగా డోర్ డెలివరీ అందించడానికి మక్కువ చూపుతూ ఉంటారు. దానికి అనుగుణంగా ఏపీఎస్ఆర్టీసీ కార్గో ద్వారా ఉచిత డోర్ డెలివరీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలో సంక్రాంతి సంబరాలు మిన్నంటుతాయని అన్నారు. కారుణ్య నియామకం క్రింద 9 మందికి ఎంపిక ప్రక్రియ జరిగిందని, త్వరలో వారు ఆర్టీసీలో వారికి ఇచ్చిన ఉద్యోగ బాధ్యతలు నిర్వహించడానికి తొందరలో చేరుతారని, రాబోయే క్రిస్మస్, నూతన సంవత్సర, సంక్రాంతి సమయాల్లో ఆర్టీసీ సేవలు ఉపయోగించుకోవాలని శ్రీ ఎన్వీఆర్ వరప్రసాద్ కోరారు. ఈ కార్యక్రమంలో ఏలూరు depot manager Shrimati B Vani, cargo commercial manager Shri Subbarao, PRO Narasimham పాల్గొన్నారు.
ఈ రోజు నుంచి అంటే 20వ తారీఖు నుంచి జనవరి 19 వరకు కార్గో డోర్ డెలివరీ ప్రచార మాసోత్సవంగా నిర్ణయించి రాష్ట్రమంతా అన్ని డిపోల్లోనూ అన్ని బస్ స్టేషన్ ప్రాంతాల్లో కూడా బాగా విగరస్గా పబ్లిసిటీ ఇవ్వడానికి ప్లాన్ చేస్తూ ఈరోజు మీ ద్వారా ప్రజలకి ఈ విషయం తెలియజేయడం కోసం ప్రెస్ మీట్ పెట్టాను. సో ప్రయాణికులు మీ ద్వారా నేను కోరేది ఏంటంటే ఆర్టీసీని ఎంత బాగా ఆదరించారు, కార్గోని చాలా బాగా ఆదరించారు. అలాగే డోర్ డెలివరీ సదుపాయం మరింత బాగా ఆదరించడం ద్వారా కార్గో మరింత ఆదరించినట్టు అవుతుంది. మీకు కూడా మరింత సదుపాయం కలిగేలా ఉంటుంది ఈ డోర్ డెలివరీ వాడుకోవడం ద్వారా. ముఖ్యంగా మన రాష్ట్రం మొత్తం మీద 80 ఎంపిక చేసిన పట్టణాల్లో ఈ డోర్ డెలివరీ సదుపాయం ఉంది. అలాగే డోర్ డెలివరీ ఏంటంటే 10 కేజీల వరకు ఉన్న లగేజీలు మీకు కన్సర్న్ ప్లేస్కి వెళ్ళాక మీ ఇంటికి ఎంత 10 కిలోమీటర్ల రేంజా, 10 కిలోమీటర్ల రేడియస్లో ఉన్న అన్ని ప్రాంతాలకి తీసుకెళ్ళడానికి వీలుగా ఈ సదుపాయాలు ఏర్పాటు చేసాం. సో ప్రజలు, ప్రయాణికులు, కస్టమర్సు ఆర్టీసీలో ఉన్న ఈ డోర్ డెలివరీ సదుపాయాన్ని బాగా విరివిగా వాడుకొని కార్గోని మరింత బాగా ఆదరించాలని కోరుకుంటూ, అలాగే రాబోతున్న సంక్రాంతికి సంబంధించి కూడా ముఖ్యంగా ఎటువంటి రాబోయే నూతన సంవత్సర సందర్భంగా డెఫినెట్గా ప్రయాణికులకి, కస్టమర్స్కి రకరకాల పార్సిల్స్ కానీ గిఫ్ట్స్ కానీ వాళ్ళ తాలూకు ఫ్రెండ్స్కి, బంధువులు పంపడానికి అవకాశం ఉంటుంది. అలాగే సంక్రాంతి పండుగ కూడా రాబోతుంది అప్పుడు మన బంధువులకి, స్నేహితులకి కొంతమంది ఏదో గిఫ్ట్ రూపంలో స్వీట్స్ పంపిస్తుండొచ్చు. అలా రకరకాల పంపించే అవకాశం ఉంది కాబట్టి ఈ అకేషన్ ముందు ఆలోచించుకొని మేము ప్రవేశపెట్టింది ఇది. సో ఆర్టీసీలో ఉన్న ఈ కార్గో సదుపాయాన్ని, అలాగే అదనంగా ఇప్పుడు మనం యాడ్ చేసిన డోర్ డెలివరీ సదుపాయాన్ని ప్రయాణికులు బాగా వాడుకోవాలని కోరుకుంటున్నాను.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.